హాయ్ అండి, welcome to home recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే సొరకాయ పచ్చి బఠానీ కుర్మా అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ కానీ ఇడ్లీ కానీ చపాతీ బటర్ నాన్ దేనికైనా చాలా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒక్క సొరకాయ వండితే చాలామంది ఇష్టంగా తినరు కదా, సొరకాయతో పచ్చి బఠానీ జోడించేసి ఇలా కుర్మా చేయండి, రెసిపీ అయితే అదిరిపోద్ది. నేనైతే మార్నింగే చేసుకున్నాను, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీలోకి అలాగే లంచ్కి రైస్లోకి సరిపోద్ది అని చెప్పేసి నేనైతే ఒక ఇడ్లీ పెట్టుకొని ఒక రెండు గరిటెలు అయితే ఈ కూర్మాని అయితే వేసి సర్వ్ చేసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంది, ఎంజాయ్ చేస్తూ తిన్నారండి మా ఇంట్లో వాళ్ళైతే. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి డైరెక్ట్గా కుక్కర్లో రెసిపీ అనేది చేసేస్తున్నాను. ఇందులో ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలు అయ్యేంత వరకు ఉంచుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఇందులో కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఏ విధంగా అయినా కట్ చేసుకోవచ్చు అండి. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఇలా నిలువుగా చేసుకున్నా కానీ అవి బాగా కుక్ అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గ్రీన్ పీస్ని అయితే ఒక hundred to one fifty grams అయితే ఉంటాయండి ఇవి. అవి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు సీజన్ కదండి, బాగా వస్తున్నాయి. ఒకవే ఒకవేళ మీకు అవైలబుల్గా ఉంటే కనుక ట్రై చేయండి. ఈజీగానే అంటే సులువుగా దొరుకుతున్నాయి greenpeas అనేవి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత సొరకాయనైతే నేను ఇలాగా మీడియం సైజ్ సొరకాయని ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. కొన్ని ముక్కలు వేసేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మిగతా ముక్కలు అనేవి వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే బాగా కలుస్తాయండి, ఆయిల్ అది బాగా కలిసి బాగా కుక్ అవుతుందని. అంతేగాని అందులోని ఒక స్పూను వరకు సాల్ట్ వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే ఈ సొరకాయ నుంచి వస్తుంది కదా వాటరు, ఆ వాటర్ వల్లే మనకి సొరకాయ అనేది బాగా కుక్ అయిపోద్ది. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో మొత్తం కంప్లీట్గా చూసినాక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రెసిపీ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. కాసేపటికి చూసారా వాటర్ అంతా బయటకు వచ్చింది. ఇంకా దగ్గర పడేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత రెండు టమోటాలు, మీడియం సైజ్ రెండు టమాటాలను అయితే ముక్కలుగా కోసుకొని అవి కూడా వేసుకొని బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి కుక్ చేసుకుంటే ఈ టమాటో కూడా బాగా కుక్ అవుతుంది. టమాటో పా టమాటోతో పాటు సొరకాయ అలాగే బఠానీ అన్నీ బాగా కుక్ అవుతాయి. చూసారు కదా, కాసేపటికి ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడైతే కనుక స్పైసెస్ అనేది యాడ్ చేసుకుందాం. ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే కారం అయితే రెండు స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. కారం అనేది మనం తీసుకునే కర్రీ క్వాంటిటీని బట్టి అయితే కనుక కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి.
ఇలా కారం కూడా వేసినాక ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక ధనియాల పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ అలాగే ఒక హాఫ్ స్పూను గరం మసాలా పౌడర్, అన్ని స్పైసెస్ ఇప్పుడే వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని కాసేపు దీన్ని కూడా ఈ స్పైసెస్ అన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తేనే కర్రీకి అయితే మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అయితే ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోండి. మరి ఎక్కువ ఏమీ వేసుకోవద్దండి, చాలా తక్కువ వాటర్తోనే బాగా కుక్ అయిపోద్ది. ఎందుకంటే సొరకాయలో ఆల్రెడీ కాస్తంత వాటర్ క్వాంటిటీ ఉంటుంది కదా, అందుకని చెప్పి తక్కువ వాటర్ వేసుకొని బాగా కలిపేసి ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని మూత పెట్టుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. Veg and non veg snacks చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. అవి వాచ్ చేయలేని వాళ్ళు ఉంటే అవి కూడా వాచ్ చేయండి. ఎర్లీ మార్నింగ్ కదండి, అందుకే వేగంగానే విజిల్ పోకముందు నేను తీసేసాను. నేను తీస్తే కూడా ఇంకా కుక్ అవుతుంది చూసారు కదా. ఇలా కుక్ అయిన తర్వాత ఇలా సర్వ్ చేసుకుంటే సరిపోద్దండి. లేదు మరి కాస్త దగ్గరికి కావాలి అనుకుంటే మళ్ళీ స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించి ఒక ఒక త్రీ మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. ఫైనల్గా ఇప్పుడు కూడా సాల్ట్ చెక్ చేసుకొని అలాగే పైనుంచి కాస్త కొత్తిమీర ఉంటే కొత్తిమీరని కూడా వేసి సర్వ్ చేసుకోవచ్చు. కొత్తిమీర లేకపోతే స్కిప్ చేసేయండి, ఏం పర్వాలేదు. కొత్తిమీర ఉంటే మాత్రం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇది సర్వ్ చేసుకోవచ్చు. ఇదేంటంటే చల్లారినాక మరి కాస్త దగ్గర పడుతుంది కదా కర్రీ అయితే, అందుకని చెప్పేసి నేను ఈ స్టేజ్లో అయితే కనుక దించేసి సర్వ్ చేసుకున్నానండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత రెసిపీ చూపిస్తాను చూడండి. లుకింగ్ యమ్మీ కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. Ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.